వారం 10 రోజుల సంది అడపదడప వర్షాలు కురుస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. సో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసి జిల్లాల వారీగా రైతన్నలు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే, ఇక హైదరాబాద్ ప్రజలకు మాత్రం సాయంత్రం అవగానే ట్రాఫిక్ కష్టాలు తప్పడం లేదు. అసలు ఈ 3 రోజుల పాటు వెదర్ అప్డేట్స్ ఏం చెప్తున్నాయి మనం తెలుసుకుందాం. మనతో పాటు వాతావరణ శాఖ డైరెక్టర్ శ్రావణి మేడం ఉన్నారు, మాట్లాడదాం. మేడం చెప్పండి, అసలు వారం రోజుల సంది చెడగొట్టు వానలే అంటాం, ఆ వర్షాలను మనము కంటిన్యూస్గా చూస్తున్నాం. మరి 3 రోజులు ఎట్లుంటుంది మేడం? ఇవే కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే మనకి ద్రోణుల ప్రభావం అయితే కానీ ఉపరితల ఆవర్తనాల యొక్క ప్రభావం వల్ల దాదాపుగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా అక్కడక్కడ అడపదడప మనకి ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలుల వర్షంతో కూడా జరిగింది. అక్కడక్కడ పిడుగుపాటు కూడా సంభవించడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అది అల్పపీడనంగా 22వ తేదీని కానీ 23 కానీ మారే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడనం మారి అది మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి దక్షిణ దిశ నుంచి బలమైన గాలులు వీస్తూ ఉండడం వల్ల, మాయిశ్చర్ వస్తూ ఉండడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా ఈశాన్య మరియు దక్షిణ తెలంగాణ జిల్లాలకు అక్కడక్కడ వర్షపాత సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి జగిత్యాల దగ్గర నుంచి జగిత్యాల, వరంగల్ రూరల్, ఇదే విధంగా పెద్దపల్లి ఈ పరిసర ప్రాంతాలు, ఈ కొన్ని ఈశాన్య తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, అలాగే మంచిర్యాల పరిసర ప్రాంతం నుంచి దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అయిన మహబూబ్ నగర్, గద్వాల్, ఇదే విధంగా రంగారెడ్డి, వికారాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ అడపదడప మనకి జల్లులు కురిసే అవకాశం కనిపిస్తుంది. అలాగే అక్కడక్కడ మనకి కొద్దిగా ఈ ఉరుముల మెరుపులతో పాటుగా ఈదురుగాలులు కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశమే కనిపిస్తుంది వచ్చే 3 రోజులు కూడా.
కంటిన్యూస్గా మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఈదురుగాలులు 30 నుంచి 40, లేదంటే కొన్నిసార్లు ఇంకా హై స్పీడ్తో కూడా వస్తున్నాయి, 40 దాటి 50 వరకు కూడా. సో దాంతోపాటు పిడుగుపాటు కూడా చాలా ప్రాంతాల్లో చూస్తున్నాం. సో ఈ రకమైన వాతావరణమే ఉంటుందా? అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండగొట్టుడు, ఆ సాయంత్రం తర్వాతనే రెయిన్స్ చూడడం, సో ఇట్లాంటి సిచ్యువేషనే మనము వారం రోజుల సంది చూస్తున్నాం. సో ఈ 3 రోజుల పాటు అట్లాంటి సిచ్యువేషన్ ఉంటుందా మేడం? ఈశాన్య జిల్లాలతో పాటు ఇంకేదైనా జిల్లాలను అలర్ట్ చేస్తారా?
ప్రస్తుతానికి ఈశాన్య జిల్లాలో మాత్రం ఈ విధమైన వర్షపాత సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే దక్షిణ జిల్లాలో కూడా అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది ఈరోజు, రేపు. ఎల్లుండి కొద్దిగా మనకి దక్షిణ జిల్లాల మీద మరియు ఈశాన్య తెలంగాణ జిల్లాల మీద ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కానీ 3 రోజులు కూడా మనకి అక్కడక్కడ అడపదడప వర్షాలు మాత్రమే కురిసే అవకాశం ఉంది. రాష్ట్రం మొత్తం మీదుగా విస్తారంగా అయితే కనిపించటం లేదు. అక్కడక్కడ మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం, అలాగే ఈదురుగాలులు గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం అవుతుంది. నాలుగవ రోజు నుంచి కొద్దిగా వర్షపాత సూచనలు తగ్గే కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ మీద, ఈశాన్య తెలంగాణ మీద అక్కడక్కడ జల్లులు కూడా కురిసే అవకాశం అయితే ఉందన్నమాట.
వారం నుంచి కురుస్తున్న వర్షాలతో అయితే కళ్ళాల వరకు వడ్లను తీసుకెళ్లిన రైతులైతే నానా అవస్థలు పడుతున్నారు. వడ్లన్నీ తడిచి అసలు వాళ్ళ సిచ్యువేషన్ వర్ణనాతీతం. సో ఇప్పుడు అడపదడప వర్షాలే అంటున్నారు. సో రైతులను ఉద్దేశించి ఈ ఇప్పుడున్న ఉపరితల ఆవర్తనం అల్పపీడనం, అల్పపీడనం కాస్త వాయుగుండం మారిన తర్వాత ఈ అడపదడపల వర్షాలతో రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటారు? ఏం చెప్తారు రైతులను ఉద్దేశించి?
ఈ వాయుగుండం అయితే అత్యంత ప్రభావం అయితే పెద్దగా ఏం కనిపించటం లేదు. మనకి వర్షపాతం అయితే పెరిగే అవకాశం అయితే లేదు. దాదాపుగా రైతన్నలకి చెప్పే విషయం ఏంటంటే మనకి సాయంత్రం పూట ఈ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువ ఉంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందున పగలంతా కొద్దిగా ఆరబెట్టుకొని దాన్ని మధ్యాహ్నం 1 గంట, 1:30కి కొద్దిగా భద్రపరచుకోవడం అనేది ముఖ్యమైన విషయం. దాదాపుగా మనకి ఈ వారం రోజులు కూడా ఇదే విధంగా ఉండే అవకాశం ఉంది. తర్వాత కొద్దిగా వర్షపాత సూచనలు తగ్గే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉష్ణోగ్రతలు కొద్ది కొద్దిగా పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట లాస్ట్ వారంలో.
సో హైదరాబాద్ విషయానికి వద్దాం. సాయంత్రం అవగానే రెయిన్స్ ఎక్కడో ఒక చోట ఆల్మోస్ట్ జిహెచ్ఎంసీ అన్ని లిమిట్స్ని కూడా కవర్ చేస్తూ వస్తూ ట్రాఫిక్ ఇబ్బందులు మనకు తెలియంది ఏం కాదు మేడం, ట్రాఫిక్ ఇబ్బందులు కూడా చాలా వరకు తలెత్తున్నాయి. సో హైదరాబాద్ వాసులను ఉద్దేశించి ఏం చెప్తారు ఈ 2-3 రోజుల పాటు? సో ఏ టైం తర్వాత వర్షాలు ఉంటాయి అనేసి మీ అంచనా?
ఈ సీజన్లో ముఖ్యంగా మనకి 2 గంటల తర్వాతనే వర్షం పడుతుంది. మరి చూసుకున్నట్లయితే గత వారం రోజుల్లో కూడా చూసుకున్న అధిక వర్షపాతం పడిన రోజు కూడా మనకి మధ్యాహ్నం 3:45 నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం, క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడ్డం కాబట్టి 2 గంటల తర్వాత మనకి ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని అక్కడక్కడ మనకి జల్లులు కురిసే అవకాశం ఉంది. అలాగే మేఘావృతమైన వాతావరణం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది అనమాట.
వాతావరణం అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఉదయం అంతా ఉక్కపోత వాతావరణం, ఎండ తీవ్రత, ఎండాకాలమే అయినప్పటికీ కూడా ఒకలాంటి సఫకేషన్ అయితే అవుతుంది జనాలకి. సో దీనికి గల రీజన్ ఏమనుకోవచ్చు మేడం? అంటే క్యుములోనింబస్ మేఘాలు ఉన్నప్పుడు ఈ రకమైన వాతావరణం మనం ఫేస్ చేస్తామా?
ఆ క్యూములోనింబస్ మేఘాలని కాదు, దక్షిణ దిశ నుంచి మాయిశ్చర్తో కూడిన గాలులు వేస్తూ ఉండడం వల్ల కొద్దిగా మనకి ఉష్ణోగ్రతలు అనేది 37 నుంచి 38 డిగ్రీలు నమోదవుతున్నా కొద్దిగా ఉక్కపోత వాతావరణం అనేది ఏర్పడుతూ ఉంటుంది. సాయంత్రం కొద్దిగా ఈ మేఘాలు ఏర్పడి కొద్దిగా లైట్ వర్షాన్ని ఇవ్వడం తర్వాత కొద్దిగా ఉక్క తగ్గుతుంది అనమాట.
భారీ వర్షాలు ఏం లేవా ఈ 4 రోజులు?
భారీ వర్షాలు అయితే 4 రోజులు ఏం లేవు.
మాన్సూన్ విషయానికి వద్దాం. మాన్సూన్ విషయంలో లాస్ట్ ఇయర్ అయితే గత ఏడాది కేరళను కూడా 12 రోజులు ఆలస్యంగా దాకే రాష్ట్రానికి కూడా ఆలస్యంగానే వచ్చాయి. సో ఈ ఇయర్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేడం? వాటి స్టేటస్ ఏ విధంగా ఉంది? సో ఇక్కడి వరకు ఇప్పటి వరకు రీచ్ అయిన సిచ్యువేషన్ ఉంది, కేరళని ఎప్పుడు దాకితే అట్లాగే రాష్ట్రాన్ని?
మాన్సూన్ చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా దక్షిణ అండమాన్ సీ మరి నికోబార్ పరిసర ప్రాంతాల వరకు అయితే ప్రవేశించడం జరిగింది. దాదాపుగా ఈ ఋతుపవనాలు అనేవి మనకి ఈ పరిసర ప్రాంతాల్లో వరకు మనకి ఎక్కువగా హెవీ రెయిన్ఫాల్ అనేది కూడా అక్కడ నమోదవడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి అల్పపీడనం ఏర్పడడం, అది దాని నుంచి వాయుగుండంగా మారే అవకాశం ఉన్నందున కొద్దిగా కేరళ మరియు దక్షిణ తమిళనాడు పరిసర ప్రాంతాల్లో అందరికీ మనకి భారీ వర్ష సూచన కూడా కనిపిస్తూ ఉంది. తదుపరి ఈ అల్పపీడనము వాయుగుండం వెళ్ళిన తర్వాత మనకి దాదాపుగా మే నెల చివరాఖరిలో కొద్దిగా ఈ తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. కేరళ తీరాన్ని తాకిన తర్వాత మనకి దాదాపుగా 8 నుంచి 10 రోజుల్లోని తెలంగాణకు చేరుకునే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
సో ఆల్మోస్ట్ నార్మల్ టైంలోనే ఈసారి ఋతుపవనాలు వస్తాయనేసి చెప్తున్నారు రాష్ట్రానికి. సో వర్షాల విషయానికి వద్దాం, ఎలా ఉంటాయి మేడం? అంటే సాధారణ వర్షపాతం నమోదవుతాయా, ఎక్సెస్ అనుకోవచ్చా, అంచనా ఏంటి మీది?
జూన్ వరకు చూసుకుంటే సాధారణ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. జూన్ తర్వాత నుంచి మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో చూసుకున్నట్లయితే సాధారణ కంటే కొద్దిగా అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఈ వారం రోజులు ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు? హై టెంపరేచర్స్ అంటే 45, 47 వరకు మనం చూసాము, అట్లాంటి టెంపరేచర్స్ ఏమైనా నమోదవుతాయా? ఉక్కపోత వాతావరణం ఈ విధంగానే ఉంటుందా?
ఉత్తర తెలంగాణలో ఈ రోజు అయితే కొద్దిగా ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. రేపటి నుంచి క్రమేపీనా పెరిగి ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ 41 నుంచి 42 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. కానీ ఇవి సాధారణం కంటే 1 డిగ్రీ అధికంగా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో చూసుకున్నా మనకి 38 నుంచి 39 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది.
సో మొత్తానికైతే ఈ 4 రోజుల పాటు రాష్ట్రానికి ఎల్లో అలర్ట్ జారీ చేస్తూ అడపదడప వర్షాలు ఉన్నట్లు అటు రైతన్నలను కావచ్చు మధ్యాహ్నం వరకు, అట్లాగే సాయంత్రం వేళల్లో హైదరాబాద్లో కురిసే వర్షంతో హైదరాబాద్ వాసులు కూడా కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని, దానికి తగ్గ ప్లాన్స్ వేసుకోవాలనేసి కూడా అధికారులు సూచిస్తున్న విషయాలు. ఆ తర్వాత మనకి మాన్సూన్ విషయానికి వస్తే కేరళను ఈ నెలాఖరున తాకే అవకాశాలు ఉన్నట్లు, అట్లాగే రాష్ట్రానికి కూడా సాధారణ టైంలోనే వచ్చే అవకాశాలు ఉన్నట్టు, సాధారణ వర్షపాతమే ఈసారి నమోదవుతున్నట్లు కూడా అంచనా వేస్తున్నారు ఐఎండీ అఫీషియల్స్. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.